169 సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా love you so much, thank you. నా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకో. అమ్మ లేదు, అమ్మని చాలా మిస్ అవుతున్నాను. ఈ డ్రెస్ కీచైన్ ఇచ్చారు.
Ocean blue, I came home for you. Cut my hair in the dress that you wear. Don't you leave, now it's my time to go. I'll be waiting while you're not alone.
నమస్తే అండి అందరికీ, welcome to BHAMA VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇది ఫస్ట్ వీడియో అన్నమాట. పాప పుట్టింది. సో ఇండియా నుంచి parcel అయితే వచ్చింది. తమ్నైల్ చూసారు కదా, ఏం పంపించారో ఏంటి అన్నది చూద్దాం. చాలా భారీగానే పంపించారు. యాక్చువల్లీ రెండు రావాలి, అయితే కొంచెం అర్జెంట్ ఉన్నవి ముందు పంపించారు. ఇంకొకటి ఈరోజు వేశారు. ఇందులో ఏమున్నాయి చూద్దాం. ఓపెన్ చేయడానికి చాలా కష్టపడ్డాను. ఇవి ఫిట్టెడ్ షీట్లు. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నవి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. రెండు పిల్లో కవర్స్. పిల్లో కవర్స్ కొంచెం చిన్నగా అనిపిస్తున్నాయి సైజు, బట్ ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుంది. 2 పిల్లో కవర్స్ ఇచ్చాడు అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఇది మీకు బెడ్ మీద వేసి చూపిస్తాను. ఇది ఒకటి అండ్ ఇది కూడా ఒక ఫిట్టెడ్ షీట్ అన్నమాట. ఇక్కడ చాలా రేటు ఉన్నాయి ఫిట్టెడ్ షీట్లు, ఎలానా వస్తుంది కదా అని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం. దీని పిల్లో కవర్స్ బాగున్నాయి, పెద్ద ఇచ్చాడు, సరిపోతాయి. ఇది క్వాలిటీ దానికంటే కూడా చాలా బాగుంది. గంజి పెట్టుంది. ఓకే, ఇది వాటర్ ప్రూఫ్ కాదు కాదు, కాటన్. రామా, మా ఇంట్లో అందరికీ జలుబు చేసింది, పాప కూడా. పాప 2 వీక్స్ అవుతుంది పుట్టి. ఇక్కడ మెడిసిన్ ఏమీ ఇవ్వరు పిల్లలకి. అంటే మనకి చుక్కల మందులు అవి ఉంటాయి కదా, అలా వేయటానికి కూడా ఇక్కడ ఏమీ లేదు. 2 రోజుల నుంచి జలుబుతో ఎంత ఇబ్బంది పడుతుందంటే మేము కూడా ఏడుస్తున్నాం.
ఇది ఏదో పాత క్లాత్ పెట్టారు అమ్మ వాళ్ళు. ఇది పాపకి గౌను, కొంచెం పెద్దది అవుతుంది అయినా బాగుంది. ఇది మా పెద్దక్క తీసుకుంది. ఇది ఇంకొక గౌను, ఇది కూడా మా పెద్దక్క తీసుకుంది. మిడ్డీ డ్రెస్ కీచైన్ ఇచ్చారు, క్యూట్గా ఉంది. ఇది మా చిన్నక్క తీసుకుంది. ఇది మా అక్క వాళ్ళ ఫ్రెండ్, బాగుంది. ఇది ఇంకో డ్రెస్, ఇది కూడా మా చిన్నక్క తీసుకుంది. ఇది కూడా మా చిన్నక్కే తీసుకుంది, అమ్మ తీసుకుంది. డ్రాయర్లు చాలా ఉన్నాయి, మళ్ళీ పంపించారు. మనోజ్కి షర్ట్లు స్టిచ్ చేపించి పంపించారన్నమాట. అంటే ఇక్కడ ఆకేషన్స్ ఏమన్నా జరిగితే కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి కదా, పంచ మీద వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి షర్ట్లు స్టిచ్ చేపించి, క్లాత్ తీసుకొని స్టిచ్ చేపించి పంపించారు అమ్మ వాళ్ళు. అవి
లెనిన్ కాటన్, వైట్ కలర్స్ అన్ని లైట్ కలర్స్ భలే ఉన్నాయి. ఇది వైట్, ఇది ఏ కలర్ తెలియదు. ఇది లైట్ పింక్, ఇది భలే ఉంది. పట్టు పంచల మీదకి ఇట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది పీచ్ ఆరెంజ్, ఇది గ్రీన్ ఇంకా బాగుంది షర్ట్, భలే ఉన్నాయి. ఇది ఈ మనోజ్కి హుడీలాగా. ఓకే, బాగానే ఉంది క్లాత్. ఇక్కడ వింటర్ వస్తుంది కదా, ఆ టైంలో ఇలా ఉలెన్ ఉన్నవి కొంచెం వేడిగా ఉంటాయి అన్నమాట, అందుకు. టూత్ పేస్ట్ కోల్గేట్, ఇది కూడా హుడియే మనోజ్కి, బాగుంది. మనోజ్కి ఈ కలర్స్ చాలా బాగుంటాయి.
ఐస్ క్రీమ్ బండి, వాడు మా ఇంటి ముందే తిరుగుతున్నాడు కావాలని. మా మేనకోళ్ళు ఉంటే బయటకు వెళ్ళిపోయేది ఇప్పటికి, అది లేదు, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళారు.
ఇది చాలా బాగుంది. ఇది కూడా ఇంకొక హుడి.
ఇవి అన్నీ నేను మింత్రాలోను ఫ్లిప్కార్ట్లోను తీసుకున్నా. నిజంగా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇది ఇంకా బాగుంది. గ్రీన్ కలర్, కలర్ తెలుస్తుందో లేదో మీకు ఇక్కడ. బాటిల్ గ్రీన్ అసలు ఎంత బాగుందంటే మరి తనకి ఎలా ఉంటాయో వేసుకుంటే. బట్ ఇది సైజు మీడియం. బాగుంది, చాలా బాగుంది. బ్లూ కలర్. ఇది ఇంకొకటి. ఓ, ఇది ఇంకా బాగుంది. ఇది ఇంకొక హుడీ. అన్ని హుడీస్ ఎందుకు తీసుకున్నాము అంటే ఇక్కడ ఇవే చలిగా ఉంటాయి కాబట్టి. ఇవి
ఇక్కడ బ్రదర్ ఉన్నారు, సో తనకి ఇవ్వడానికి అని చెప్పి తీసుకున్నాము. బాగున్నాయి షర్ట్లు. ఇది ఓపెన్ చెయ్యను. ఇది ఒక షర్టు, కలర్ చాలా బాగుంది. తనకి నచ్చుతాయో లేదో తెలీదు, బట్ నాకు నచ్చినవి అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇది ఒకటి. ఇది తన కోసం ఇంకొక జీన్స్, పెప్పే జీన్స్. ఇది తన కోసం తీసుకుంది. షర్ట్స్ రెండు, ఒక ప్యాంట్ అన్నమాట.
ఇది మనోజ్ కోసం. మనోజ్కి టీ షర్ట్స్ లేవు ఎక్కువ, సో అందుకని హుడీస్ ఎక్కువ ఆర్డర్ పెట్టాము.
స్నాక్స్ ఇప్పుడు.
చక్రాలు, పల్లి, ఇవేమి నేను తినకూడదు. సిజేరియన్ అయింది కదా, ఇవన్నీ తింటే చీమ్ పట్టుద్దని తినొద్దని చెప్పారు. ఇవన్నీ మనోజ్ కోసం స్నాక్స్. నా ఫేవరెట్ సన్నకారపూస. ఏమి తినలేను. పప్పు చెకోడీలు, ఇది కూడా తినలేను.
ఇవి నేను తినొచ్చు. చిన్న గవ్వలు, బెల్లం, తాటి బెల్లంతో చేసిన గవ్వలు ఇవి. ఇవి నా కోసం పంపించారు. ఇది ఒక్కటే అనుకుంటా నేను తినాల్సింది ఇందులో.
ఇంకా ఇది డ్రై ఫ్రూట్ హల్వా. ఇదంతా కట్ చేసి చూద్దాం.
ఇంకా నేను వంట చేయాలి వెళ్ళి. పాప పడుకుంది, మళ్ళీ తర్వాత చేయటం అవ్వదు అని చెప్పి చేస్తున్నాను కక్కుర్తిపడి. నేను వంట చేసే టైంకి అది లెగిస్తే. ఇవి పాప కోసం బొట్టు, తిలకం, చిట్టాముదం అంటారు కదా, పిల్లలకి తాగిపిస్తారు, తలకి రాస్తారు. సో దానికోసం.
అయితే కాజల్. ఇంకొక అంటే మా పాప పుట్టి 2 వీక్స్ అయింది కానీ ఇప్పటిదాకా బొట్టు పెట్టలేదు దానికి. ఇప్పుడు ఏం చేయాలన్నా భయంగా ఉంది. బూందీ, నాకు ఇష్టమైన కాజా. అది గోధుమ పిండి కాబట్టి తినచ్చు, బట్ స్వీట్ ఎక్కువ తింటే పాప జలుబు చేస్తుంది. ఎక్కువ తిన్ను, జస్ట్. నా ఫేవరెట్.
ఇంకొద్దులే, కొన్ని రోజులు తర్వాత అన్నీ తినేయచ్చు.
ఇది అమ్మ జీర్ణం పొడి పాపకి పట్టడానికి పెట్టింది. అంటే పాపకి కడుపులో నొప్పి లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు ఈ పొడి పాలలో కలిపి పెట్టమని చెప్పింది. ఇది ఎలా తయారు చేస్తారు ఏంటి అని నాకు తెలీదు.
సేమియా ఇదేంటో కట్ చేస్తాను.
అమ్మవారిది విభూది, రాజులమ్మ అని శ్రీకాకుళం జిల్లాలో అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారిని మేము కొలుచుకుంటాం. ఆ అమ్మవారిది బొట్టు ఇది పాపకి నైట్ పూట పెట్టడానికి. ఇది ఇంకో స్వీట్. ఇవి
నాకు తెలుసు, అందుకే చెప్తా. ఇవన్నీ ఇంకా సరుకులు. అందుకే రెండు ప్యాకెట్లు రావాలి, ఒకటే వచ్చింది. ఈ ఫస్ట్ దాంట్లో ఏంటంటే కొన్ని స్నాక్స్, బట్టలు, కొన్ని పచారీ సరుకులు వేశారు. రెండో దాంట్లో మొత్తం సరుకులే, ఒక 2-3 మంత్స్ సరిపడే సరుకులు వేశారు. డీమార్ట్ పల్లీలు, పల్లీ ప్యాకెట్లు. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇది మినపగుళ్ళు, మినపగుళ్ళు, ఎండుమిర్చి,
నువ్వుల నూనె ఇక్కడ ఎంత రేటు ఉందంటే 100 గ్రాములు వచ్చేసి, నువ్వుల నూనె ఇక్కడ ఎంత రేటు ఉందంటే 100 గ్రాములు 2000 వరకు ఉంది.
చేసి.
100 గ్రాములు, 100 గ్రాములు 2000 వరకు ఉంది. అంటే 20 పౌండ్స్ వరకు ఉంది. అందుకని ఎలాగో కొరియర్ వస్తుంది కదా అని ఒక 2 kgs నువ్వుల నూనె పంపించిందమ్మ. ఈ టైంలో బాలింతలు అనేది నువ్వుల నూనె ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే నాకు తెలియదు సరిగా ఎందుకని, అమ్మ చెప్పింది తింటున్నాను అంతే. నాకు తెలిసి ఆ కుట్లు మాడటానికి వాటికి సంబంధించి అనుకుంటున్నా. ఇది కూడా నువ్వుల నూనె, నువ్వుల నూనె, నువ్వుల నూనె 2 kgs. Rajma చపాతీలోకి వాటిలోకి కర్రీ చేసుకోవడానికి. ఇంకంతే. ఇప్పటి వరకు వచ్చి ఈ కొరియరు ఒక 30 kgs వచ్చింది. మొత్తం ఇవే వచ్చాయి. రెండోది ఇంకొక 1 వీక్ లోపే వచ్చేస్తుంది, అది కూడా చూద్దాం అందులో ఏమొస్తాయో. సో ఇవైతే అన్నీ పెట్టేద్దాం. మనకు కావాల్సినవి మాత్రమే బయటకు తీసి మిగతా అన్నీ పెట్టేద్దాం. మినపగుళ్ళు కావాలి, సో టిఫిన్ చాలా ఇబ్బంది అవుతుంది.
మినపగుళ్ళు అండ్ పల్లి కూడా ఒక ప్యాకెట్ కావాలి. మిగతా అన్ని పెట్టేద్దాం, ఎందుకంటే అక్కడ కూడా ఖాళీ లేదు. బట్టలన్నీ లోపల సర్దేయాలి. స్నాక్స్ అన్ని ఇందులో పెట్టేద్దాం. ఏం కావాలంటే అవి మళ్ళీ తీసుకొని ఇందులోనే పెట్టేస్తారు. ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ గాలి పట్టి మొత్తం పోతాయి. సో ఏం తింటారో అవే కావాల్సింది తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవి తినాలి, మర్చిపోయాను. ఇవి తినొచ్చు. ఇది బియ్యం పిండి బెల్లంతో చేసినవి అన్నమాట. పల్లి చట్నీ నేను తినకూడదు, నేను పెడతా. ఇది తాటి బెల్లంతో చేసిన డబ్బులు. బాగున్నాయి. అయితే ఎక్కువ తినకూడదు రైట్. సాల్ట్. ఇదేంటి ఓపెన్ చేయలేదు? Temper glass. ఇవి మా బ్రదర్ కోసం తెప్పించినవి. ఓకే. ఇంతే.
పాప లెగుస్తుందేమోనని చాలా మెల్లగా చేసుకుంటున్నాం పనులు.
నిజంగా బాగున్నాయి.
నేను కూడా వేసుకోవచ్చు. బ్లూ. ఈసారి మనోజ్ వెయ్యని కలర్స్ వచ్చినాయి. ఎప్పుడు కూడా తను ఇట్లా cream shade, light colour shades ఎప్పుడు వేయలేదు. ఈసారి షర్ట్లు కూడా అన్నీ అలానే వచ్చినాయి, లైట్ కలర్స్. సో ఇవి మాసిపోతాయి కాబట్టి మళ్ళీ కవర్లో పెట్టి పెట్టేద్దాం. ఇవి నార్మల్ ఫార్మల్ షర్ట్స్ వేసుకుని ఇన్షర్ట్ చేసుకున్న చాలా బాగుంటాయి. లెనిన్ కాటన్ షర్ట్లు చాలా బాగున్నాయి. బెడ్షీట్లు చాలా బాగా నచ్చాయి. నేను వేసి చూపిస్తాను, ఎవరికైనా కావాలంటే చెప్పండి. అంటే ప్రమోషన్ చేసేంత కాదు కానీ ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ పెడతాను అంతే. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఎన్ని కొరియర్లు వచ్చి ఎన్ని వచ్చినా డెలివరీ టైంలో అనుకున్న వాళ్ళు మన దగ్గర లేకపోతే ఆ లోటే వేరు. హస్బెండ్ బాగా చూసుకున్నప్పటికీ కూడా ఆ లోటు అలానే ఉంటుంది. నాకుంది, ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్దామా అని ఉంది. బట్ ఇప్పట్లో అయితే కాదు, వెళ్ళాలి, చూద్దాం ఏమవుతుందో.
సో
అది ఇండియా నుంచి వచ్చిన parcel అయితే పాప డెలివరీ తర్వాత ఏమైనా ఇక్కడ ఇబ్బంది అవుతుందేమోనని చెప్పి అమ్మ నువ్వుల నూనె, పాపకి సంబంధించినవి, కొంచెం మాకు బట్టలు అవన్నీ పంపించారు. ఇంకా ఒకటి రావాలి parcel, అది కూడా వస్తుంది. అది కూడా ఈరోజే వేశారు, అది ఇంకొక 1 వీక్ పడుతుంది. డెలివరీ అయిన తర్వాత పాపకి సంబంధించిన మెడిసిన్ అది కూడా వేపించాము. ఇక్కడ మెడిసిన్ ఏమీ ఇవ్వరు, సో మొత్తం ఇండియా నుంచే తెప్పించుకోవాలి. అదొక ప్రాబ్లం ఉంది ఇక్కడ. అంటే పిల్లలకి ఫీవర్ వచ్చినా, దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, ఇట్లాంటివి ఏమొచ్చినా సరే వాళ్ళు it's quite normal అని అనేస్తున్నారు. బట్ మనం అలా ఉండలేం.
రూమ్‌లో పాప
పడుకుంది అని చెప్పి ఏమీ మాట్లాడలేకపోయాను, ఎందుకంటే ఆమెకి చిన్న డిస్టర్బెన్స్ అయినా సరే లెగిసిపోతుంది అన్నమాట. సో అది ఇండియా నుంచి వచ్చిన కొరియరు. కొన్ని పంపించారు, పచారీ సరుకులు పంపించారు, ఇక్కడ దొరకనివి పంపించారు. అంటే లైక్ బెల్లము, మినపగుళ్ళు అట్లాంటివి కొంచెం కాస్ట్లీ, కాస్ట్లీ అంటే కాస్ట్లీ అనేం కాదు కానీ పర్వాలేదు తీసుకోవచ్చు. బట్ ఎట్లానో వేస్తున్నాం కాబట్టి పంపించారన్నమాట. ఇంకా కొన్ని బెల్లము లాంటివి, చింతపండు ఇట్లాంటివి కొన్ని దొరుకుతాయేమో, బట్ మేము ఇప్పుడు వెళ్ళి తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేము, అందుకని చెప్పి కొరియర్ వేశారు. కొంతమంది అనుకుంటూ ఉంటారు అది ఏదో ఇక్కడే కొనుక్కోవచ్చు కదా అని. కొనుక్కోవచ్చు, బట్ కొన్ని ఇక్కడైతే దొరకవు. ఎలానో వేపిస్తున్నాం కదా అని చెప్పి వేపించాము. ఎందుకంటే మనోజ్ కూడా పద్దాక వెళ్ళి ఇప్పుడు ఏమి తీసుకునే సిచ్యువేషన్లో లేరు, నేను కూడా బయటికి వెళ్ళి కొనే సిచ్యువేషన్లో లేను. సో అందుకని చెప్పి స్టార్ట్ చేశాను.
యూట్యూబ్
కానీ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం వ్లాగ్స్ చేయాలి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. ప్లీజ్ ప్లీజ్ సజెస్ట్ చేయండి. ఏమన్నా వీడియోస్ కావాలన్నా, లేకపోతే కుకింగ్ వీడియోస్, లేకపోతే ఇక్కడ వ్లాగ్స్, లోకల్ ఏమన్నా వ్లాగ్స్ కావాలన్నా. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అయితే చేశాను, చాలా రోజులైంది. మళ్ళీ స్టార్ట్ చేశాను కానీ నాకు అసలు ఏం వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఏం తీయాలి, అసలు ఏమీ అర్థం కావట్లేదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేదు, పాప పుట్టిన తర్వాత అసలు పాపతో సరిపోతుంది. అయినా కొంచెం సజెస్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే అసలు పెరగనే పెరగలేదు, 10 మంది పెరిగినట్టున్నారు. 169 సమ్ ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయినా I'm happy, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత 20 మెంబర్స్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొన్ని వీడియోస్ అయితే రీచ్ బాగానే వెళ్తుంది. Thank you so much చూసిన వాళ్ళందరికీ. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను కూడా సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. నేను స్టార్ట్ చేయడం కూడా రాంగ్ సిచ్యువేషన్ అని కాదు, రాంగ్ టైంలో స్టార్ట్ చేశాను. ఇంకా ముందు స్టార్ట్ చేసి ఉంటే కనుక ఇంకా బాగుండేదేమో. బట్ నేను డెలివరీ అవుతుంది అనగా ఆ టైంలో స్టార్ట్ చేశాను. సో దానివల్ల ఏంటంటే ఒక 2-3 వీడియోలు పెట్టిన తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. దానివల్ల మళ్ళీ కొంచెం డౌన్ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీడియోని ఫుల్గా చూడండి, షేర్ చేయండి. మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా సజెస్ట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి. చాలా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను.
ఏంటి అని.
అంటే లైక్ ఇక్కడ డెలివరీ అయిన తర్వాత నేను యూకేలో ఉండి కూడా మన ఇండియన్ ఫుడ్, ఇండియన్ డైట్ ఎట్లా చేస్తున్నాను ఏంటి అని ఇట్లాంటివి చేద్దామని అనుకున్నాను. అస్సలు పాపతో అయితలేదండి. ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఏంటి అని అంటే, డెలివరీ టైంలో మదర్స్ ఉంటే ఆ హ్యాపీయే వేరన్నమాట.
సో అన్నమాట.
అమ్మ లేదు, అమ్మని చాలా మిస్ అవుతున్నాను, అంతకంటే ఏం చెప్పలేను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది తర్వాత ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ చేయాలి అని. నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఎట్లాంటి వీడియోస్ చేయాలి ఏంటి అని. ఇప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నానో నాకేం తెలియట్లేదు. ఇప్పుడు పాప పడుకుంది కాబట్టి కొంచెం ఆ ఖాళీ టైంలో చేశాను. మళ్ళీ కింద కామెంట్ చేయకండి, చిన్న పాప పుట్టింది కదా.
అది ఇది అని. సో అది అన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళి వంట చేసుకోవాలి. Okay, thank you. ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. 169 subscribers అందరికీ కూడా love you so much. Thank you నా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు.
Thank you.